Welcome to Ismart Salomi. Star Maa దృష్టిలో నిఖిల్ విన్నరే కానీ కావ్య విషయంలో మాత్రం విలన్ గానే మిగిలిపోయాడు. ఇదే మాట ఇండైరెక్ట్గా నిఖిల్కి గట్టిగా తగిలేటట్టు కొట్టింది నిఖిల్ మాజీ ప్రేయసి కావ్య. రీసెంట్గా స్టార్ మా ఛానల్లో ప్రసారమైన ఆదివారం విత్ స్టార్ మా పరివార్లో సందడి చేసిన కావ్య చాలానే పంచులు పేల్చింది. కావ్య ఏది మాట్లాడినా కూడా దాన్ని నిఖిల్తో ముడిపెడుతున్నారంటే వాళ్ళ బంధం అంత బలమైనది మరి. నిఖిల్ కూడా మాది జన్మ జన్మల బంధం అన్నాడు. ఆమె నా భార్య అంటూ హౌస్లో ఉన్నప్పుడు చాలానే కథలు చెప్పాడు. బయటకు వచ్చిన తరువాత ప్లేట్ తిప్పేశాడు. కానీ హౌస్లో ఉన్నప్పుడు మాత్రం కావ్య గురించి పెద్ద పెద్ద ప్రేమ కావ్యాలే చెప్పాడు నిఖిల్. అయితే రీసెంట్గా స్టార్ మా పరివార్లో లేడీ విలన్స్ గురించి మాట్లాడిన కావ్య, రియల్ లైఫ్లోనే చాలామంది విలన్స్ను చూస్తున్నాను కాబట్టి వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళేం పెద్ద లెక్క కాదు అంటూ పంచ్ వేసింది. దాంతో ఆ రియల్ లైఫ్ విలన్ ఎవరో కాదు, ఆమెను నమ్మించి మోసం చేసిన నిఖిలే అంటూ సోషల్ మీడియా హిటెక్కే కామెంట్లు పెట్టారు నెటిజన్లు. కాగా తాజా ఇంటర్వ్యూలో నిఖిల్ మాట్లాడిన మాటలు చూస్తే అది కావ్యకి కౌంటర్ అన్నట్లుగానే ఉన్నాయి. హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ మొదట సోనియాతో, ఆమె వెళ్లిపోయిన తర్వాత యష్మితో బాగా క్లోజ్గా కనిపించాడు. పేరుకు మాత్రం మాది brother and sister bonding, friends bonding అనేవాడు. కానీ చూసే వాళ్ళకి మాత్రం తేడాగానే కనిపించింది. ఇలా ఎందుకు చేసావయ్యా స్వామి అంటే అది చూసేవాళ్ల దృష్టిలోపం అంటూ సమాజానికి ముడిపెట్టాడు. ఇంతకీ నిఖిల్ ఏమన్నాడంటే, సోనియాకి నాకు సిస్టర్ బాండింగ్, బ్రదర్ బాండింగ్లా ఉంటుంది. వేరే వాళ్ళు ఎలా తీసుకుంటారో నాకు అనవసరం. కొంతమంది సిస్టర్ అండ్ బ్రదర్స్ ఫ్రెండ్స్గా ఉంటారు. మేము కూడా అలాగనే ఉన్నాం. యష్మికి నాకు మా బాండింగ్ ఏంటంటే మా ఇద్దరికీ క్లారిటీ ఉంది. కొంతమంది వేరే వాటిని ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నారు. ఇవన్నీ వేస్ట్. మేమిద్దరం మంచి ఫ్రెండ్స్. నెగిటివ్ అయ్యిందంటే కొంతమంది చేశారంతే. సొసైటీ అలా అయిపోయింది. రేపటి రోజున నేను నా సొంత చెల్లి నడుచుకుంటూ వెళ్ళినా కూడా నిఖిల్ వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని అంటారు కానీ చెల్లితో అనరు. నా కూతురు నా తిరిగినప్పుడు కాలేజీలో దింపడానికి తీసుకుని వెళ్తే వేరే విధంగానే చూస్తారు. నా గురించి నన్ను ఇష్టపడే వాళ్ళకి తెలిస్తే చాలు, అందరికీ చెప్పాల్సిన పని లేదు. ఇంకా కొన్ని చెప్తే కొంతమంది పర్సనల్గా ఫీల్ అవుతారు. ఎవరు ఏమన్నా నేను నాలాగే ఉంటా. నేను గేమ్ని గేమ్ షోలా చూసా. దానికోసం ఒకరిని వాడుకోవడం కానీ ఒకరిని దగ్గర లాక్కోవడం కానీ చేయలేదు. అది షోలో చేయటం కంటే లైఫ్లో చేస్తే లైఫ్ సెట్ అయిపోతుంది. అది బయట కూడా రాదు నాకు. ఆ అలవాటే లేదు కాబట్టి don't care అన్నాడు నిఖిల్. ఇక బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు స్నానమే చేసేవారు కాదంట కదా, ప్రేరణ ఏకంగా 4 రోజుల పాటు స్నానం చేయలేదంట నిజమేనా అని యాంకర్ అడిగితే ఆమె ఆ విషయాన్ని పబ్లిక్గానే చెప్పింది. యాంకర్ సుమ వచ్చినప్పుడు ఆమె కాదు నేను కూడా స్నానం చేసేవాడిని కాదు. రెండేసి రోజులు స్నానం చేయకుండా ఉన్నాను. నేను గడ్డి తింటుంటే వేరే వాళ్ళకి ఎందుకు చెప్తా అంటూ ఆసక్తికరమైన సమాధానం ఇచ్చాడు నిఖిల్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.